హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో ఎప్పటిలాగానే చాలా యూస్ఫుల్ వీడియో, అది కూడా అబ్బాయిల కోసం మాత్రమే అనమాట. అండ్ మీరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. సో ఈరోజు వీడియోలో అండ్ మీకు సైట్ కొట్టే అమ్మాయిలు, మీకు లైన్ వేసే అమ్మాయిలు అండ్ కొన్ని డిఫరెంట్గా చెప్పాలి అనుకుంటున్నాను. అంటే రీసెంట్ డేస్లో చాలామంది కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తున్నారు అనమాట. I think అబ్బాయిల్ని అంటే అబ్బాయిలు అనుకుంటూ ఉంటారు. అంటే ఒకవేళ మేబీ మీరు ఎవరితోనైనా ఒక అమ్మాయితో క్లోజ్గా ఉన్నా కూడా I think తను మిమ్మల్ని ఇష్టపడుతుందా, లవ్ చేస్తుందా లేదా, మీకు అసలు సైట్ కొడుతుందా లేదా అనేది ఒక క్లారిఫికేషన్ మీకు ఎవరికైనా లేనట్లయితే ఈరోజు వీడియోలో ఒక క్లారిటీ వస్తుందన్నమాట. నేను చెప్పే సింటమ్స్ ఏవైతే ఉంటాయో ఆ సింటమ్స్ ఒకవేళ మీ గర్ల్ ఫ్రెండ్లో I think మీరు మాట్లాడుతున్న అమ్మాయిలో కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా తను కూడా మిమ్మల్ని ఇష్టపడుతుంది అనేది క్లియర్గా తెలుసుకోవచ్చు అనమాట. మరి ఏంటి ఆ పాయింట్స్ అనేవి స్టెప్ బై స్టెప్ చెప్తాను. యాక్చువల్లీ మీరు కొంచెం అబ్జర్వేషన్ చేసినట్లయితే ఈజీగా తెలిసిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఒకవేళ మేబీ ఆ అమ్మాయి మనసులో కూడా మీ పైన ఏదైనా ఒక ఇష్టం, క్రష్, లవ్ ఎక్సెట్రా ఏదైనా ఉన్నా కూడాను వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు అంటే వాళ్ళ కళ్ళు కొంచెం పెద్దవి చేసి మాట్లాడటం కావచ్చు, లేదా ఒక ఇంటెన్స్తో మాట్లాడుతూ ఉంటారనమాట. అంటే అట్రాక్ట్ చేస్తున్నట్టు ఉంటాయి వాళ్ళ కళ్ళు మీరు గమనించినట్లయితే. అంటే మనం కళ్ళతో కూడా ఈజీగా అర్థం చేసుకోవచ్చు. వాళ్ళు నోరు తెరిచి ఏం చెప్పకపోయినా పర్లేదు, బట్ వాళ్ళు మనల్ని ఇష్టపడుతూ చూస్తున్నారా, ఇష్టం లేనట్లు చూస్తున్నారా, అసహ్యంగా చూస్తున్నారా, ప్రేమతో చూస్తున్నారా అనేది కళ్ళ ద్వారా చాలా వరకు తెలిసిపోతుంది అనమాట. సో ఇక్కడ కూడా మీరు ఇష్టపడుతున్న మీ గర్ల్ ఫ్రెండ్ I think ఎలా మాట్లాడుతున్నారు, I think వాళ్ళు మాట్లాడేటప్పుడు ఎలా ఉంటుంది, సో వాళ్ళు మంచిగా మీతో కొంచెం అట్రాక్ట్ చేసే విధంగా మాట్లాడుతున్నారా, చూస్తున్నారా, మిమ్మల్ని నవ్వుతున్నారా అనేది కూడా మీరు కొంచెం అబ్జర్వ్ చేసినట్లయితే చాలా వరకు క్లారిటీ అక్కడే వచ్చేస్తుంది మీకు, ఆ అమ్మాయి మిమ్మల్ని ఇష్టపడుతుంది అనేది. సెకండ్ వన్ వచ్చేసి ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారనమాట. అంటే ఏదైనా ఒక టాపిక్ తీసుకొని వాళ్ళే, అంటే మీరు మాట్లాడకపోయినా కూడా వాళ్ళే కల్పించుకొని మాట్లాడటం కావచ్చు, కన్వర్జేషన్ ఎండ్ చేయకుండా ఏదో ఒకటి ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటారనమాట మీతో. I think మీకు అనిపిస్తూ ఉంటుంది ఎందుకు ఇంత ఎక్కువగా మాట్లాడుతున్నారు అని కానీ, సో ఈ టాపిక్ ఇంతటితో స్టాప్ చేయొచ్చా అని కానీ ఏదైనా మీకు అనిపించినా కూడాను వాళ్ళు ఇంకా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉన్నారంటే I think మీ మీద ఉన్న ఇష్టం వల్ల అలా జరుగుతూ ఉంటుందన్నమాట. వాళ్ళు ఏంటంటే ఆ కన్వర్జేషన్ని ఎండ్ చేయటం ఇష్టం లేక ఏదో ఒక టాపిక్ తీసుకురావాలి, తనతో కొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేయాలి, ఎక్కువ టైం మాట్లాడాలి అనే థాట్తో ఏంటంటే వాళ్ళు ఎక్కువగా ఇలా చేస్తూ ఉంటారనమాట. సో మీరు ఇది కూడా గమనించుకోవచ్చు. మీరు ఎప్పుడైనా డిస్కషన్ పెట్టినప్పుడు I think ఎప్పుడైనా నార్మల్గా మాట్లాడుతున్నప్పుడు అది అంతటితో వెంటనే ఎండ్ అవ్వకుండా ఏదో ఒక టాపిక్ మళ్ళీ తీసుకొచ్చేసి మళ్ళీ ఫ్రెష్గా మాట్లాడటం కావచ్చు. అట్లా చేస్తున్నట్లయితే కూడా వాళ్ళకి I mean మీరు మాట్లాడటం కానీ ఫైనల్లీ మీతో టైం స్పెండ్ చేయటం కానీ వాళ్ళకి చాలా ఇష్టం అనమాట. దానివల్ల అలా బిహేవ్ చేస్తూ ఉంటారు వాళ్ళు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మిమ్మల్ని ఇమిటేట్ చేయటం అనమాట. సో అంటే మీరు ఎలా బిహేవ్ చేస్తూ ఉంటారు, ఎలా మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళు కూడా అలాగే బిహేవ్ చేయటం కావచ్చు. అంటే మీ ముందు కూడా అంటే మీ వెనక కూడా చేయొచ్చు అనమాట. తను ఇలా బిహేవ్ చేస్తూ ఉంటా, ఇలా మాట్లాడుతూ ఉంటా అని ఇమిటేట్ చేయటం కానీ, లేదా మీరు వేసుకునే కలర్స్ బట్టలు ఏవైతే ఉంటాయో క్లాత్స్, సో వాళ్ళు కూడా సేమ్ కలర్ మ్యాచ్ అయ్యేలా ఉండాలని చెప్పేసి డిఫరెంట్గా ట్రై చేయటం కావచ్చు. ఇలాంటివన్నీ ఎక్కువ చేస్తుంటారనమాట. ఇది కూడా మీరు గమనించుకోవచ్చు, ఈజీగా అర్థమైపోతుంది. చిన్న చిన్న ఇలాంటి పనుల ద్వారానే మనం వాళ్ళకి అంటే వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడుతున్నారా లేదా అనేది ఒక క్లారిటీకి రావచ్చు అని. మిమ్మల్ని తలుచుకుని మురిసిపోతూ ఉంటారనమాట వాళ్ళలో వాళ్ళే అనమాట. అంటే అదొక లవ్ ఎఫెక్షన్ ఉండటం వల్ల అలా జరిగిపోతూ ఉంటుంది. ఎక్కువగా టీనేజర్స్లో మెయిన్గా ఎక్కువగా ఇలా జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఎప్పుడైనా మీరు వచ్చినప్పుడు బయటికి రావటం కానీ, లేదా మీకు కనిపించేలాగా ఉండటం కానీ, సో స్మైల్ చేయటం కానీ, అంటే స్మైల్ చేసేటప్పుడు కూడా చాలా డీసెంట్గా స్మైల్ చేస్తూ ఉంటారనమాట. కొంచెం సిగ్గుపడినట్లుగా ఉంటుంది. మీరు చూస్తున్నప్పుడు మళ్ళీ తల పక్కకి తిప్పేసుకుంటూ ఉంటారు. మీరు చూడనప్పుడు మాత్రం మిమ్మల్ని చూస్తూనే ఉండిపోతూ ఉంటారనమాట. ఇలాంటివి కూడా కొన్ని కొన్ని చిలిపి పనులు చేస్తూ ఉంటారు కొంతమంది అమ్మాయిలు. వాళ్ళ ఇష్టాన్ని ఆ విధంగా ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారనమాట వాళ్ళు. అండ్ అంటే హెయిర్ కూడా సెట్ చేసుకోవటం కావచ్చు, అంటే నార్మల్గా ఇలా హెయిర్ సెట్ చేసుకుంటూ ఉంటారు. అంటే ఎందుకంటే మంచిగా కనిపించాలి సో అని చెప్పేసి మెస్సీగా కాకుండా, సో వాళ్ళు చూస్తున్నప్పుడు మంచిగా ఉండాలి, హెయిర్ బాగుండాలి అనే థాట్తో ఏంటంటే ఎప్పుడైనా మీరు కనిపించినప్పుడు కూడా హెయిర్ అదంతా నీట్గా ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవటం కానీ, డ్రెస్సింగ్ బాగుందా లేదా అని చెక్ చేసుకోవటం కానీ, సో మిమ్మల్ని చూసినప్పుడు విపరీతమైన హ్యాపీ ఒక రకమైన ఫీలింగ్ అనమాట, ఒక పాజిటివ్ వైబ్స్ స్టార్ట్ అవుతూ ఉంటాయన్నమాట వాళ్ళల్లో. సో ఇవన్నీ కూడా బెస్ట్ సింటమ్స్ అనమాట మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారని చెప్పడానికి. నెక్స్ట్ వన్ వచ్చేసి వాళ్ళు టచ్ చేయటం అనమాట. సో కొంతమంది ఇష్టంతో కూడా టచ్ చేస్తూ ఉంటారు, అన్ఫార్చునేట్లీ అనుకోకుండా కూడా టచ్ అవుతూ ఉంటుంది. కానీ అది మనం ఈజీగా తెలుసుకోవచ్చు, ఒకరు మనల్ని ఇష్టపడి కావాలని టచ్ చేస్తున్నారా లేకపోతే అనుకోకుండా జరిగిపోతుందా అనేది క్లియర్గా తెలుస్తుంది. వన్స్ ట్వైస్ చూసినప్పుడే అర్థమైపోతుంది అనమాట. కొంచెం అన్కంఫర్టబుల్గా కూడా ఫీల్ అవుతూ ఉంటారు, ఒక రకమైన షై ఫీలింగ్ ఉంటుంది మీరు దగ్గరగా ఉన్నప్పుడు అనమాట. తెలియకుండానే ఒక హ్యాపీనెస్, అంటే తన దగ్గరగా ఉంటే బాగుండని ఫీల్ అవుతూ ఉంటారు. బట్ దగ్గరికి వచ్చినప్పుడు తెలియని ఒక టెన్షన్ కానీ భయం కానీ వాళ్ళలో తెలియకుండానే స్టార్ట్ అయిపోతూ ఉంటాయి అనమాట. ఇదొక రకమైన సింటమ్స్ అనమాట వాళ్ళు I think మిమ్మల్ని లవ్ చేస్తున్నారు అని చెప్పడానికి. ఇవన్నీ చాలా చాలా చిన్న చిన్న విషయాల ద్వారానే క్లారిఫికేషన్ తెచ్చుకోవచ్చు. చాలామంది అబ్బాయిలు అనుకుంటూ ఉంటారు I think అసలు గర్ల్స్ మైండ్లో ఏముంది, అసలు వాళ్ళు మమ్మల్ని లవ్ చేస్తున్నారా లేదా, ఎలా తెలుసుకోవాలి, ఎలా తెలుస్తుంది అని కూడా చాలామంది తల బద్దలు కొట్టుకుంటూ ఉంటారు. అంత అవసరం లేదు, అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న టెక్నిక్స్ ద్వారా ఈజీగా అర్థమైపోతుంది. నేను ఈ పాయింట్ మీద I think ఈ టాపిక్ మీద నేను చాలా వీడియోస్ చేశాను, మన ఛానల్లో చెక్ చేయండి. I think మీకు సైట్ కొట్టే అమ్మాయిలు, లైన్ వేసే అమ్మాయిలు సో ఎలా బిహేవ్ చేస్తారు, ఎలా ఉంటారు అనేది కూడా నేను ఇంతకుముందు కొన్ని వీడియోస్ చేశాను. మరిన్ని విషయాలు ఈ వీడియోలో కూడా షేర్ చేశాను అనమాట. డెఫినెట్లీ ఇవన్నీ సింటమ్స్ అనమాట. మీరు I think ఎవరినైనా ఇష్టపడుతున్నా కానీ, లేదా మిమ్మల్ని ఒక అమ్మాయి ఇష్టపడుతున్నా కూడాను ఇచ్చే సింటమ్స్ అనమాట ఇవన్నీ కూడాను. అంటే ఇలాంటివి కొన్ని ఏమైనా రెగ్యులర్గా మీ లైఫ్లో ఒక అమ్మాయి ద్వారా జరుగుతున్నాయి అంటే మీరు ఒక క్లారిఫికేషన్కి రావచ్చు, I think మిమ్మల్ని చాలా చాలా ఇష్టపడుతున్నారు అనేది. సో దాన్ని బట్టి మీరు మళ్ళీ నెక్స్ట్ స్టెప్కి వెళ్ళొచ్చు అనమాట. ఇంకా ఒక కన్ఫర్మేషన్ రాకుండానే మీరు ఆ ప్రపోజల్ తీసుకెళ్ళి అది మళ్ళీ రివర్స్ అయిపోయి ఇబ్బంది పడే కన్నా కూడాను, సో I think తన మనసులో కూడా ఏముంది, మన పైన కొంచెమైనా ఒక ఇష్టం అనేది ఉందా లేదా అని క్లారిటీ వచ్చిన తర్వాత మీరు I think ఏదైనా ప్రపోజల్ పెట్టాలన్నా కూడా వర్కౌట్ అవుతుంది అనమాట. సో తొందరపడి డెసిషన్స్ తీసుకోమాకండి, కొంచెం టైం పట్టినా పర్లేదు. సో వాళ్ళ మైండ్లో ఏముంది, వాళ్ళ హార్ట్లో ఏముందో కూడా తెలుసుకోండి. ఆ తర్వాత మీరు ఏదైనా లవ్ ప్రపోజల్ పెట్టినా కూడా యాక్సెప్ట్ చేసే ఛాన్స్ ఎక్కువగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి మీకు ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చినా కానీ, మీకు ఒక ఫీవర్ వచ్చినా కావచ్చు, మీకు ఇంకేదైనా ప్రాబ్లం వచ్చినా కావచ్చు, సో ఖచ్చితంగా వాళ్ళ హార్ట్కి తీసుకొని చాలా ఎక్కువ ఫీల్ అయిపోతూ ఉంటారనమాట. సో అంటే ఎలా ఉంటుందంటే ఒక మాటలో చెప్పాలంటే అదేదో ఆ బాధ కానీ అదంతా తనకే వచ్చేసినట్లుగా, ఆ ప్రాబ్లం తనకే ఉన్నట్లుగా ఫీల్ అయిపోతూ ఉంటారు. కొంచెం మీకు సపోర్ట్ కూడా ఇస్తుంటారనమాట. అంటే ఫ్రెండ్లీగా మీకు తెలియకపోవచ్చు, I think నార్మల్గా మాట్లాడుతున్నప్పుడు కొంచెం I think ఏం కాదు అని కానీ, సో పర్లేదు నువ్వు మళ్ళీ చేంజ్ అవుతావు అని కానీ, సో బెటర్ అవుతుంది అని కానీ కొంచెం సపోర్ట్ ఇచ్చినట్టుగా కొన్ని వర్డ్స్ మాట్లాడుతూ ఉంటారనమాట మీరు ఒక లో స్టేజ్లో ఉన్నప్పుడు. సో హెల్త్ పరంగా తీసుకున్నా కూడా ఫీల్ అయిపోయి ఎక్కువ ఏడ్ చేయటం కానీ బాధపడిపోతూ ఉంటారు కొంతమంది అమ్మాయిలు, అది మీకు తెలియకపోవచ్చు. మేబీ ఇలా కూడా జరుగుతున్నట్లయితే I think తనకి మీ పైన చాలా ఇష్టం ఉందనేది ఒక క్లారిటీ తెచ్చుకోవచ్చు అనమాట మీరు. నెక్స్ట్ వన్ వచ్చేసి మీరు ఏదైనా ఫ్రెండ్లీగా మాట్లాడుకుంటున్నట్లయితే మేబీ అలాంటి సిచ్యువేషన్, అలాంటి ఫెసిలిటీ మీ మధ్య ఉన్నట్లయితే మాత్రం మేబీ మీరు సడన్గా మీరు కాల్ చేయకపోయినా టెక్స్ట్ చేయకపోయినా కూడాను వాళ్ళకి కోపం వచ్చేస్తూ ఉంటుందన్నమాట, అరిచేస్తూ ఉంటారు. సో ఎందుకు నువ్వు ఈరోజు కాల్ చేయలేదు నాకు, ఎందుకు మెసేజ్ చేయలేదు అని కొంచెం స్ట్రాంగ్గా అడుగుతూ ఉంటారనమాట. I think అదేదో ఒక హక్కులాగా ఫీల్ అయిపోయి ఒక రైట్గా తీసుకొని మాట్లాడుతూ ఉంటారు. సో అక్కడ కూడా మీకు తెలిసిపోవాలి, I think తను ఎందుకు సడన్గా ఇలా మాట్లాడుతుంది అంటే డెఫినెట్లీ తనకి మీ పైన ఏదో ఇష్టం ఉంది. సో దానివల్ల మీరు ఎప్పుడు మాట్లాడేవాళ్ళు సడన్గా మాట్లాడలేదంటే వాళ్ళకి తెలియని ఒక బాధ కలుగుతూ ఉంటుంది, కోపం వచ్చేస్తూ ఉంటుంది అనమాట. సో బాధ కన్నా గర్ల్స్ ఎక్కువ కోపాన్ని ఎక్కువ ప్రదర్శిస్తూ ఉంటారనమాట వాళ్ళ బాయ్ ఫ్రెండ్ పైన. సో ఈ విధంగా కూడా మేబీ మీ లైఫ్లో జరుగుతున్నట్లయితే మీ పైన ఇష్టం ఉందనేది ఒక క్లారిటీ తెచ్చుకోండి. అండ్ సో డెఫినెట్లీ ఇన్స్టాలో కానీ మెయిల్ ఐడీలో కానీ మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you so much guys మీ అందరి సపోర్ట్కి. అండ్ మనం మరొక వీడియోతో అయితే కలుద్దాం. Take care, bye bye, keep smiling.